Hi friends, welcome back to our channel. దేశంలో కార్లను వినియోగించే వారు క్రమంగా పెరుగుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు తమ స్థాయికి అనుగుణంగా వీటిని కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్ల మార్కెట్ అమ్మకాల జోరుతో టాప్ గేర్ లో పరుగులు పెడుతోంది. అలాగే పలు కంపెనీలు ప్రజల ఆదాయ స్థాయికి అనుగుణంగా వివిధ కార్లను తయారు చేస్తున్నాయి. దసరా, దీపావళి సీజన్లలో కార్ల అమ్మకాలు ఓ మాదిరిగా సాగాయి. ఆ పండుగలు వెళ్లిపోవడంతో మార్కెట్లో కొంత ఉత్సాహం తగ్గింది. ఈ సమయంలో ప్రముఖ company Hyundai year end discount ను ప్రకటించింది. దక్షిణ కొరియాకు చెందిన Hyundai కార్లకు మన దేశంలో డిమాండ్ బాగా ఉంది. ఈ కంపెనీ వాహనాల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వెన్యూ, ఎక్స్టర్, i20 మరియు గ్రాండ్ i10 కార్లపై ఇయర్ ఎండ్ డిస్కౌంట్ ప్రకటించింది. వీటితో సహా కొన్ని మోడళ్లపై సుమారు 75,000 వరకు తగ్గింపు లభిస్తుంది. నవంబర్ నెలలో అత్యధికంగా అమ్ముడైన Hyundai కార్లలో వెన్యూ ఒకటి. దీనికి కస్టమర్ల ఆదరణ చాలా బాగుంది. ఇయర్ ఎండింగ్ ఆఫర్ లో భాగంగా ఈ కారుపై 75,000 రూపాయలు తగ్గింపు లభిస్తుంది. ప్రస్తుతం Hyundai వెన్యూ 7.94 లక్షల నుంచి 13.44 లక్షల ఎక్స్ షోరూమ్ మధ్య అందుబాటులో ఉంటుంది. మూడు ఇంజన్ ఎంపికలతో పాటు ఏడు ట్రిమ్ స్థాయిల్లో దొరుకుతుంది. ఇక వీటి ప్రత్యేకతలు చూస్తే, Hyundai వెన్యూలోని 1.2 litres petrol engine నుంచి 82 BHP, 114 NM torque విడుదలవుతుంది. అలాగే 1 litre turbo charged petrol engine 118 BHP, 172 NM torque ఉత్పత్తి చేస్తుంది. వీటిలో 1.2 లీటర్ యూనిట్ కు ఐదు స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేశారు. టర్బో ఇంజిన్ కు సిక్స్ స్పీడ్ మాన్యువల్ లేదా 7 స్పీడ్ DCT gear box ను ఎంపిక చేసుకోవచ్చు. 1.5 litre diesel engine 113 BHP, 250 NM torque ను విడుదల చేస్తుంది. దీనికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేశారు. ఎక్స్టర్ పై 53,000 డిస్కౌంట్. Hyundai నుంచి విడుదలైన ఎక్స్టర్ కారు మైక్రో ఎస్యూవి విభాగంలో ఎంతో ఆదరణ పొందింది. దీని ధర 6.13 లక్షల నుంచి 10.43 లక్షల వరకు ఉంది. డిసెంబర్ లో ప్రకటించిన ఇయర్ ఎండ్ డిస్కౌంట్ లో 53,000 తగ్గింపు లభిస్తుంది. ఎక్స్టర్ లోని 1.2 లీటర్ కప్ప నాలుగు cylinder petrol engine 82 BHP, 113.8 torque ను ఉత్పత్తి చేస్తుంది. దీనికి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఏఎంటీ ట్రాన్స్మిషన్ జత చేశారు. దీనిలోని CNG variant 68 BHP, 95.2 NM torque విడుదల చేస్తుంది. మెరుగైన కార్గో స్పేస్ కోసం డ్యూయల్ సిలిండర్ సిఎన్జి సాంకేతికత ఏర్పాటు చేశారు. Grand Nios i20 hatch back శ్రేణిలో గ్రాండ్ నియోస్ i20 మోడళ్లపై కూడా Hyundai ఇయర్ ఎండ్ డిస్కౌంట్ ప్రకటించింది. గ్రాండ్ నియోస్ ధర 6 లక్షల నుంచి 8.50 లక్షల వరకు ఉంది. డిసెంబర్ లో ఈ కార్లపై 68,000 రూపాయలు తగ్గింపు అందజేస్తున్నారు. కాగా i10 ధర 7 లక్షల నుంచి 11.20 లక్షల వరకు ఉంది. ఈ కారుపై డిసెంబర్ లో ఈ కారుపై 68,000 రూపాయలు తగ్గింపు అందజేస్తున్నారు. కాగా i10 ధర 7 లక్షల నుంచి 11.20 lakhs వరకు ఉంది. ఈ కారుపై 65,000 డిస్కౌంట్ అందజేస్తున్నారు.